అందరికీ నమస్కారం. చీరాల బూరా మస్తానరావు అంటే శివరాజ్ కుమార్ ట్రస్ట్ ఆధ్వర్యంలో చీరాల ప్రభుత్వ వైద్యశాల నందు గల గర్భిణీ స్త్రీలకు అలానే పరీక్షల నిమిత్తం వచ్చే వారందరూ కూడా ప్రతిరోజు మధ్యాహ్నం పన్నెండు గంటలకు అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఇది గత రెండు సంవత్సరాల నుంచి నిరంతరం కొనసాగుతూనే ఉంది. దీనికి అనేక మంది దాతలు వాళ్ళ పుట్టినరోజు, పెళ్లి రోజు, అలానే పెద్దవారి వర్ధంతి చేసుకుంటూ ఈ అన్నదానాన్ని సహకరిస్తున్నారు. వారందరూ కూడా మా ట్రస్ట్ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈరోజు ముఖ్య విశేషం ఏంటంటే హైదరాబాద్ వాస్తవ్యులు కట్టా సూరిబాబు మాధురి గారి యొక్క పెళ్లి రోజు సందర్భంగా ఈ అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశారు. మాధురి సూరిబాబు గారు ఇలాంటి పెళ్లి రోజు రెండో జరుపుకోవాలనుకుంటున్నాం. అలానే వారు మా మంతెన సత్యనారాయణ ఆశ్రమంలో ఫౌండర్ డోనర్గా ఉన్నారు. వారు ప్రతి సంవత్సరం కూడా పెళ్లి రోజు సందర్భంగా వారు మా ట్రస్ట్కి అన్నదానాన్ని సహకరిస్తున్నారు. వారు ఇలాంటి పెళ్లి రోజు నిన్నే జరుపుకోవాలని ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాం. అన్నదాత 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 అన్నదాత.
సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ.
హే కృష్ణ ముకుంద మురారి, జయ కృష్ణ ముకుంద మురారి, జయ కృష్ణ ముకుంద మురారి, జయ గోవింద బృంద విహారీ, కృష్ణ ముకుంద మురారి, జయ గోవింద బృంద విహారీ, కృష్ణ ముకుంద మురారి. దేవకి పంట వసుదేవు వెంట, దేవకి పంట వసుదేవు వెంట, యమునను నడిరేయి దాటితివంట. ఆ వెలసితివంట నందుని ఇంట, వెలసితివంట నందుని ఇంట రేపల్లె ఇల్లాయేనంట. కృష్ణ ముకుంద మురారి జయ గోవింద బృంద విహారీ కృష్ణ ముకుంద మురారి.
అన్నదాన కార్యక్రమం ఉంటుంది. ఈ కార్యక్రమంలో పేదలు, వికలాంగులు, వృద్ధులు మరియు గర్భిణీ స్త్రీలు అందరికీ ఉచితంగా అన్నదాన కార్యక్రమం ఉంటుంది. కావున హాస్పిటల్లోని ఈ అన్నదాన పెట్టెలో
నీ పలుగాకి పనులకు గోపెమ్మ, నీ పలుగాకి పనులకు గోపెమ్మ, కోపించి నిన్ను రోట బంధించేనంట. ఆ ఊపున బోయి మాకుల గూలిచి, ఊపున బోయి మాకుల గూలిచి శాపాలు బాపితివంట.
వరుస లైన్లో కూర్చోండి అమ్మా. అన్నం మళ్ళీ పెడతాం, ఖాళీ వద్దు. ఎంత కావాలంత పెట్టించుకోండి,
కృష్ణ ముకుంద మురారి జయ గోవింద బృంద విహారీ కృష్ణ ముకుంద మురారి.
మధ్యలో మనం పోయినా మళ్ళీ మళ్ళీ అన్నం పెడతాం. అందరూ ఒక లైన్లో కూర్చోండి. దాని లోపల అన్నదానం ఓపెన్ ఉంది. బయట ఉన్న వాళ్ళకి లోపల ఫోన్ చేయాలి కోరుతున్నాం. అందరూ లైన్లో కూర్చోండి.
అమ్మా తమ్ముడు మన్ను తినేను చూడమ్మా అని రామన్న తెలుపగా, అన్నా ని చెవినులిమి యశోద ఏదన్నా నీ నోరు చూపుమనగా.
పెడతాం.
ఆ
తిన్న తర్వాత శుభ్రంగా ప్లేట్లు కడిగి తుడిచి బోర్లు పెట్టండి.
చూపితివట నీ నోటను బాపురే పదునాలుగు భువన భాండముల ఆ రూపము గనిన యశోదకు తాపము నశించి జన్మ ధన్యతగా. జయ కృష్ణ ముకుంద మురారి జయ గోవింద బృంద విహారీ కృష్ణ ముకుంద మురారి.
బయటకు ఎవరు తీసుకెళ్ళకూడదు బాబు, కూర్చోయ్యా.
కాళీయ ఫణి ఫణ జాలాన ఝణ ఝణ, కాళీయ ఫణి ఫణ జాలాన ఝణ ఝణ కేళీ ఘటించిన గోపకిశోరా. ఆ కంసాది దానవ గర్వాపహార, కంసాది దానవ గర్వాపహార, హింసా విదూరా పాప విదారా కృష్ణ ముకుంద మురారి. జయ గోవింద బృంద విహారీ కృష్ణ ముకుంద మురారి.